Welcome back to our channel Pallavi home vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దీవెనలు ఉంటే నేనైతే ఇంకా బాగుంటానండి. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. నేనైతే సిక్స్కే లేచాను. లేచి బయట వాకిళ్ళు అవన్నీ కడిగేసేసుకున్నాను. ఇప్పుడైతే పాప స్కూల్కి వెళ్ళాలి కదా, క్యారేజ్ కట్టాలి. అండ్ ఈ డే అంతా నాకు ఎలా గడుస్తుందో నేనైతే మీకు వ్లాగ్ తీసి అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఫిష్ కర్రీ కొంచెం ఉందండి, అదైతే తీసేసేయాలి. ఇక్కడైతే నేను దోశ పిండి వేసాను కదా, అదైతే పులిసిందనమాట. వాళ్ళైతే పలచటట్లయితే వేసేసేసుకుంటాను. అండ్ పాపని కూడా స్కూల్కి వ్యాన్ ఎక్కించాలి కదా, వాన పడుతుంది. ఓకేనండి, నేనైతే వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూస్తూనే ఉండండి. నేనైతే కర్రీ వేసేసుకున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు, పాపకి చాలా టైం అయిపోయింది అనమాట. నేనైతే పాపకి నీళ్ళు పోసేసి
సరిగ్గా పెట్టుకున్నావా?
నీళ్ళు పోసేసి స్కూల్కి అయితే పంపించేయాలి. టిఫిన్ కూడా వేయాలి. ఇంకా టైం అయితే ఎనిమిది అయిపోయింది,
అమ్మ తలసానం పోసుకుంది కదా నిన్నే తలసానం అంట.
ఎనిమిది అయింది, ఎనిమిది ఐదు అయింది. ఓకేనండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. చేసాను ఇక్కడ అయితే రాత్రి నిన్న పొద్దున అయితే నేను మడత పెట్టేసుకోవాలి. పెద్ద పాప స్కూల్కి రెడీ అవుతుంది, క్యారేజ్ ఒకటి కట్టాలి.
కొన్ని మర్రి పెట్టానమ్మా.
చట్నీ వేసి అమ్మాయి పాప అయితే రెడీ అయిపోయింది. అక్కి బాయ్ చెప్పు అందరికి.
బాయ్
చిన్నదేమో ఈడ్చి పెడతానికి వెళ్తుంది అన్నమాట.
బాయ్.
వ్యాన్ దగ్గరికి వెళ్ళి పాపను ఎక్కిచ్చేసి వస్తాను, తర్వాత అయితే వీడియో కంటిన్యూ అవుతుంది అండి. ఇప్పుడైతే నేను మా పాపని స్కూల్ దగ్గర దించడానికి వెళ్తున్నాను. అవన్నీ తీయమ్మా, తీ. స్కూల్ దగ్గర దించడానికి వెళ్తున్నాను. అక్క ఇదిగో వెళ్ళిపో, కూర్చోపో.
కూర్చోండి అమ్మా, అందరూ లైన్లో కూర్చోండి. Sit, stand, jump, stop, stop, sit, sit right. అందరూ పాస బట్టలు వేసుకోవాలి. కీర్తి, నీవు ఇటురమ్మ, లైన్లో కూర్చో,
వెళ్ళిపో, కూర్చోపో, కూర్చోపో.
కూర్చోలా కూర్చో. Two little cats to clap clap clap. నీకు వచ్చుగా ఇది?
నాకు వచ్చి
ఎవరు చెబుతారు ఇప్పుడు ఇక్కడికి వచ్చి? Two little hands to Clap clap clap. Two little hands to clap. మళ్ళీ చెప్పండి. Two little hands to clap clap clap. Two little legs to tap tap tap. Tap tap tap.
ఇల్లు
చెప్పు.
పాప వెళ్ళిపోతుంది, రావా? ఇదిగోండి, నేను పెద్ద బాక్స్ తీసుకొని వస్తున్నాను. దీంట్లో ఏయో ఉన్నాయి అనుకుంటారు, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అంటే నేను వచ్చేటప్పుడు కవర్ ఏం తెచ్చుకోలేదన్నమాట, ఇంట్లో ఏం లేదని చెప్పేసి అక్క దగ్గర ఉంటాయిలే అని తీరా చూస్తే అక్క దగ్గర కూడా లేవంట. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇదిగోండి, ఇంటికి వచ్చేసాము. ఈ పిల్ల వండన అంటుంది, తాళం ఇప్పుడే తీస్తున్నా, తగిలిద్దిలే పద, మళ్ళీ వదిలిపెట్టేసి వస్తాపా. ఏడ్చావు ఇందాక అక్కడ. అమ్మో కరెంట్ వచ్చింది, ఫ్యాన్ తిరుగుతుంది, గంట నుంచి తిరుగుతూనే ఉందా? నేను ఆ పెట్టి తీసుకొస్తాను ఆగు. ఈ పెట్టే నేను తీసుకొచ్చాను. ఏంటో ఏదో ఉన్నాయని అనుకుంటా. అమ్మో గుడ్లు పగిలిపోతాయి, కోడిగుడ్లు ఉండయి. పద. కాసేపు ఇంట్లో లేపేసరికి తిరుగుతూనే ఉందిగా. ఎప్పటి నుంచి తిరుగుతుంది? అయ్యే గుడ్లు ఇదిగో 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 ఇదిగోండి, ఇదైతే ఉడకబెట్టిన గుడ్డు, పగిలిద్ది. ఉడకబెట్టిన గుడ్డు అయితే దీని వాట ఆయం ఇచ్చేసేసింది అనమాట. అక్కడ ఇంటికి వచ్చేది ఏంటంది. ఇవి వచ్చేసి మూడు లీటర్ల పాలు, ఇవి వచ్చేసి ఏమో ముప్పై గుడ్లు, నెలవారీ గుడ్లు అన్నమాట. ఇవి పెట్టుకోవడానికి నేను సంచి తీసుకెళ్ళకపోతే ఈ పెట్టెలో పెట్టాను అన్నమాట. పాలు ఇదిగోండి, పాలు బాగుంటాయి, కానీ మేమే తాగం, ఎవరో ఒకరికి ఇస్తాము, లేదా ఏదంటే వెరైటీ చేద్దామని. ఫ్రెష్ పాలు అన్నమాట, బాగుంటాయి. త్రీ లీటర్స్ ఇచ్చారు, నెలకి మూడు లీటర్లు వస్తాయి పాలు. ఇవి వచ్చేసి నెల గుడ్లు. ఈ పాపకి ఈ పాపకి నాలుగో సంవత్సరం వచ్చే వరకు ఇస్తారన్నమాట. తర్వాత ఇక స్కూల్కి పంపించేయాలి, అప్పుడు వరకే. పిండి ప్యాకెట్ కూడా ఇచ్చారండి. అదైతే అది కూడా నా మూల పెట్టేసి అక్కడ అప్పటి వరకే అనమాట. పిండి, పాలు, గుడ్లు అన్నీ సరే. ఇంతకుముందు అయితే కందిపప్పు, బియ్యం, నూనె, అటుకుల ప్యాకెటు, ఖర్జూరాలు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు అనమాట. ఇక అప్పుడు పాప పెద్దదైపోయింది కదా, సంవత్సరం వరకు ఇచ్చారు. రెండో సంవత్సరం నుంచి ఆపేసారు. గుడ్డు తింటున్నావా?
అస్సలు ఏం ఏడ్చిందో ఏం ఏడ్చిందో అక్కడ కూర్చోమంటే నేను ఇంకా వీడియో తీయలేదు. ఇక ఆంటీ అయితే తెలిసిన ఆంటీ ఎప్పుడు నా పెళ్ళి అయినప్పటి నుంచి తెలిసిన ఆంటీ అనుకుంటా ఆమె. అయితే వీడియో తీయమ్మా ఏం కాదులే అని అంది. అయినా వద్దులే ఆంటీ, ఎవరైనా మీ వాళ్ళు ఎవరైనా చూస్తారు కదా మళ్ళీ ఏదైనా అనుకుంటారులే అని చెప్పేసి కొంచెమే తీసాను. పిల్లలతో ఆడేదైతే తీసాను కదా చెప్తున్నారు, ఇక అక్కడ వరకు తీసేసాను. ఆయమ్మని కూడా చూపించానో లేదో, ఆయమ్మని చూపించా స్టార్టింగ్లో చూపించాక ఆమె ఆయమ్మ అనమాట. బాగా చూసుకునేది అసలు పిల్లల్ని. పిల్లలు ఏడుస్తున్నా కానీ అసలు కొట్టదు, అరవదు, ఏం చేయదు. తినకపోయినా సరే వాళ్ళకి నోట్లో పెట్టిద్ది అనమాట. చక్కగా కూర్చోబెట్టుకొని ఎంతసేపు అయినా ఓపికగా. మంచి వాళ్ళు. కొన్ని కొన్ని అంగన్వాడీల్లో పట్టించుకోరంటండి, నాకైతే తెలియదు. నేను చూసిన ఫస్ట్ నుంచి మాకైతే అంగన్వాడీ వాళ్ళు ఇల్లే అనమాట. బాగా చూసుకుంటారు, బాగా రిసీవ్ చేసుకుంటారు. పెద్ద పాప కూడా అక్కడే, చిన్న పాపను కూడా ఇక అక్కడే వేయాలి. ఈ రెండు సంవత్సరాలు వేస్తే ఈ టూ ఇయర్స్ తర్వాత కాన్వెంట్లో వేసేసేస్తాం ఈ అమ్మాయిని కూడా. అప్పుడు మా లక్కీ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్కి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి సిక్స్త్కి వచ్చేస్తుంది అన్నమాట. అంత గ్యాప్ ఉంది ఇద్దరు పిల్లలకి నాకు. అయినా ఓపిక లేదు నాకైతే. ఇకైతే నేను ఈ గుడ్లన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకొని పాలైతే కానిక్కి దీంతో ఏదైనా రెసిపీ చేద్దామని అంది విజయక్క. అయితే రెసిపీ చేసి చూపిస్తాను.
పంపించదనేగా ఏం చేయాలి? నిన్ను కర్ర పెట్టి కొట్టాలి. కొట్టాలా లేదా? వెళ్ళి ఏం చేసా? కూర్చోలేదుగా. ఎందుకు కూర్చోాలా? నువ్వు ఎందుకు కూర్చోవాలా? గుడ్డు ఎందుకు తెచ్చుకున్నా?
ఓయ్
పీసు ముదిరిందే, ముదిరింది ఈ మధ్య ముదిరిందా లేదా? ఫోన్ చేస్తున్నా నాకు. రా బావా రా. ఆయమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలా లేదా? నువ్వు కూర్చోవాలా లేదా?
వీడియో తీయమంట.
తీయాలా?
ఎవరికి చెప్పమంట? మామకి చెప్పమంట. బావకి?
హలో,
మీ బావకొద్దా? ఏ బావకంట చెప్పు.
ఆ బావా రావే, ఆ రావే, ఆ ఎక్కువ చేస్తుందిరా, వచ్చేసి నువ్వు ఎంబటే వచ్చేసి బండి వేసుకో. వస్తున్నాడు ఆగు. ఆ వస్తున్నాడు ఆగు.
బావంట.
అమ్మమ్మ కావాలి
అమ్మమ్మకి కూడా చెప్పాలా? ఏ వీళ్ళందరూ కొడితే నువ్వు ఉంటావు అసలా? ఉంటావా కదా? స్కూల్కి వెళ్ళిపోతావు కదా, స్కూల్కి వెళ్ళిపోతావు కదా.
అమ్మాయి, ఇక నాకు సంబంధం లేదమ్మాయి, నేను మటుకు అన్నయ్యకి చెప్పేసా, వచ్చాక తాట తీసేస్తాడు.
అమ్మో చెప్పేసిందంట. మీ బావ నిన్ను కొడతాడా పాపాయ్? చెప్పవా? మీ బావ నిన్ను కొడతాడా? కొడతాడా?
బెట్ట తీసుకునేగా నన్ను కొట్టావా లేదా?
దేన్ని పెట్టి కొడతాడు? కర్ర పెట్టి కొడతాడా? బెల్ట్ పెట్టా?
నువ్వు నన్ను కొట్టావా లేదా?
కర్రతో కొడతాడా అక్క? కర్రలు రెడీ చేసుకో అక్క.
ఆ చేస్తా. ఇదిగో ఇదిగో చూడు ఎంతలో కర్ర ఉంది.
అదిగో
ఓకేనా నీకు? ఆ అదే దాన్ని పెట్టి నిన్ను కొట్టేది, నిన్ను కొట్టేది దాన్ని పెట్టే. ఆ ఎవరిదైతే నీకెందుకు, నిన్ను కొట్టేది దాన్ని పెట్టే.
అక్కకైతే రెండు పాల ప్యాకెట్లు ఇస్తున్నాను, రెండు లీటర్లు. అక్క అయితే ఏదో వెరైటీ చేస్తుందంట. మా పాప తీసుకెళ్తుంది. అక్క ఏదో రెసిపీ చేసి అప్లోడ్ చేస్తాను వీడియో అయితే. వెళ్ళు, ఎటు వెళ్తా? మోస్తుందా మోయలేదు అనుకోకండి, మోసిద్ది, తనే ఇస్తానని ఏడుస్తుంది అందుకని చెప్పేసి. ఇది బ్యాక్ సైడ్ ఇచ్చిరా.
ఏంటి నిన్ను కొట్టాలా వద్దా? ముందు పెడతావా వద్దా? మరి పెట్టు నాకు.
హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగున్నర నాలుగున్నర నాలుగు పదకొండు అయింది, నాలుగున్నర కూడా కాదు. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసేసింది, మూడున్నరకే వచ్చేసింది, అరగంట అయింది వచ్చి. ఇక నేనైతే ఇప్పుడు అంట్లు కడిగేసుకొని స్టవ్ కూడా కడుక్కున్నారు. రేపు అయితే మంగళవారం కదా, పూజ చేసుకోవాలి. చెయ్యంది రోజు తుడుస్తాను, శుక్రవారం ముందు మంగళవారం ముందు, అంటే వారం ముందు వారంలో ఒక రోజు కడుక్కుంటానండి. అది శుక్రవారం ముందు కానీ సోమవారం ముందు మంగళవారం ముందు కానీ కడుక్కున్నాను అనమాట. వారానికి ఒకసారి కడుక్కొని మిగతా రోజులల్లా స్టవ్ అయితే తుడిచేసేసుకుంటాను. నేనైతే కడగను, ఎందుకంటే అది గ్లాస్ది పెయింట్ అది అయితే పోతుంది అనమాట, గ్లాస్ ఇది అయిపోతుంది అని చెప్పారు మేమైతే కొనుక్కునేటప్పుడు. ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఇందాక నేను అట్ట తెచ్చాను కదా, అట్లా ఏదో వేసేసేసి ఆడిద్ది అనమాట. అయితే ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకున్నాను, అంట్లు కడిగేసేసుకున్నాను. అదిగోండి స్టవ్ క్లీన్ అయిపోయింది. ఇక్కడ అంట్లు కూడా కడిగేసేసుకున్నాను. ఇక మా పిల్లలకైతే పెరుగన్నం పెడదాము పెరుగన్నం పెడదామని చెప్పేసి డాబా పైకి వెళ్దామని చూస్తున్నాము. వెళ్తే గోల గోల ఇక డాబా పైకి వెళ్తే పైకి వెళ్తాను, అక్కడ వీడియో తీస్తాను. మాయ్ అయితే కిందకి వెళ్ళిపోదాం పాప, ఇట్రా. ఇదిగోండి మేమైతే మేడ మీదకి వచ్చేసాము. అక్కడైతే మల్లెపూల చెట్టు ఉంది. ఇక్కడైతే అన్ని పూల కుండీలు అన్నమాట. మొన్న ఈ మధ్యన ఇక్కడ వంకాయ చెట్లు, టమాటా చెట్లు అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉంటే ఇదైపోయినాయి అన్నమాట మొన్న ఎండలకి. అయితే అంకుల్ తీసేశారు. ఇక్కడైతే గులాబీ చెట్టు ఉండేది పెద్దది, అదిగోండి టమాటా మొక్కలు వేసారు, మళ్ళీ టమాటా చెట్లు వస్తున్నాయి.
ఇదేమో పిచ్చి చెట్టు అనమాట. ఇదేమో చామంతి పూల చెట్టు. మా వెనక్కిరా ఇక్కడ జామ చెట్టు కూడా పెట్టేశారు. విత్తనాలు వేసినట్టున్నారు.
జామ జామ
వీటిలో ఏ విత్తనాలు వేసారు నాకు తెలీదు. అదైతే పచ్చిమిరపకాయల చెట్టు వేసినప్పుడు నేను లేనుగా.
దొంగలు కూడా వస్తున్నాయేమో దీంతో.
ఇదిగోండి ఇదిగోండి పుదీనా.
అమ్మ ఏడు ఎంత ఎంత వచ్చినాయి
ఈ ఉల్లికాడలు అనుకుంటా, అడుగునే ఉంది.
అమ్మ ఉల్లిగడ్డ అంటే అమ్మ ఏడు ఎంత వచ్చి చేస్తారు. అదే చిన్నది కాదు మా, ఇప్పుడు పెద్దది చేశారు.
ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు.
ఎండ వాళ్ళకి
ఇలా ముందు దీనికి రెండు మూడు కాయలు వచ్చినాయి.
అమ్మ రొయ్యమ్మ
ఇదేదో ఆయుర్వేదం ఉందంట, నాకు తెలీదు చెట్టు పేరు. ఇడేమో వరుసని గుత్తి వంకాయల చెట్లు ఉండేవి,
గుచ్చులుంటాయి ముక్కులేవు. అమ్మ కాయలు కోసి
తీసేసి మళ్ళీ విత్తనాలు వేసారు. చిట్టి పూల చెట్టు. అక్కడైతే కోడి ఉంది, కోడి కోడి ఉంది లోపల.
కోడికి మేత వేసినట్టున్నారమ్మా.
హాయ్
ఓ కోడమ్మా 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 బుద్ధి కోడమ్మా బుద్ధి కోడమ్మా
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇందాకే చెప్పేసాను కదా గుడ్ ఈవినింగ్. అయితే అందరికీ ఏమైనా స్నాక్స్ ఏమైనా తిన్నారా? మేమైతే ఇప్పుడు వంట చేసుకుంటున్నాము. ఈ నైట్ నేను సెవెన్ థర్టీకి లైవ్ పెడతాను కదా, అందుకని చెప్పేసి టైం సిక్స్ థర్టీ వస్తుంది.
బాబు బాబు
అయిపోతే వంట పిల్లలకు కూడా పెందలాడి అన్నం పెట్టేద్దామని అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎగ్ ఎగ్ పరుటు, ఎగ్ బర్ఫీ ఏదో అంటారు కదా, నాకు తెలియదు. అదైతే వేద్దామని అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. నేనైతే ఎగ్ పరుటు వేసుకొని మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే మా పాప హోంవర్క్ చేసుకుంటుంది.
అయితే
బ్యాక్ కెమెరా చూపిస్తాను. అదిగోండి హోంవర్క్ చేసుకుంటుంది ఇప్పుడు దాకా ఆడి ఆడి. లక్కీ ఏం రాస్తున్నా?
హోంవర్క్ క్లాస్
హోంవర్క్ రాస్తున్నావులే, ఏ సబ్జెక్ట్ రాస్తున్నావు అంటున్నా.
తెలుగు రాస్. హాయ్
ఓకే, వంట కూడా రెడీ అయిపోయింది అనమాట. ఈవినింగ్ వంట, మార్నింగ్ వంటతో మార్నింగ్ వంటతో స్టార్ట్ చేసి ఈవినింగ్ వంటతో క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడే కట్టేసి వీడియో తీద్దామని తీసుకొచ్చా. ఇదిగోండి ఎగ్, కారం తక్కువ వేసానండి పిల్లలు.
దా దా అమ్మా దా.
బాగుంది కదా. నేనైతే ఇలా చేసుకుంటాను, కొంచెం కూడా మిగల్చారు అనమాట చేసుకుంటే. అందరూ బయటికి వెళ్ళారు. అందరూ లైవ్కి అయితే వచ్చేయండి. రోజు ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే లైవ్ పెడతాను అనమాట. అందరూ లైవ్కి అయితే వచ్చేయండి, మాట్లాడుకుందాం. నేనైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అయితే బయటికి వెళ్ళాను కదా, నా డే అయితే ఇలా గడిచిపోయిందండి పిల్లలతో నాతో. ఈరోజు అయితే స్కూల్కి కూడా వెళ్ళా కదా, ఇలా చాలా.
అంతే గోల అయిపోయింది.
అవ్వా.
అమ్మాయి తీసుకుంటే ఏమైంది అమ్మాయి?
తీసుకుంటే
ఓకేనండి, ఈ గోల అయితే ఇంతేలే నాకు. ఇంకా నేనైతే ఇక పిల్లలకి అన్నం పెట్టేసి లైవ్ అయితే పెట్టేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
ఈ జాంబీ ఒకటే కావాలిగా.
మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
అక్కయ్య.
మళ్ళీ మంచి కంటెంట్తో రేపైతే కలుద్దాం. బాయ్.